హాయ్ హలో నమస్తే, నా పేరు కార్తీక్, మీరు చూస్తున్న పెంపుడు జంతువులు యూట్యూబ్ ఛానల్. ఛానల్కి స్వాగతం. వీడియోని స్టార్ట్ చేద్దాం. ఆ బుట్టలో 2 టర్కీ కోళ్ళు, 2 సీమ కోళ్ళు ఉన్నాయి కదా, మీడియం సైజు అవి. గంగాధర్ అంగట్లో తీసుకున్నాం మొన్న శనివారం రోజు. తిరిగి వస్తుండగా కొండగట్టు దాటిన తర్వాత రోడ్ సైడ్ ఈ సీమకోళ్ళ మందనే కనబడ్డది. అరగంట సేపు అక్కడనే మెదిలినాం. అంత మంద కళ్ళ ముంగట ఉంటే అది సెలెక్ట్ చేయడానికే మొత్తం టైం పట్టింది. నేను కలర్స్ లెంకుతున్నా, కానీ మా బావ అక్కడ ఉన్నాడు కదా, పెద్ద సైజు పడుతున్నాడు. పెద్దగా ఉండేటి అన్నీ ఆ మొగయ్యనట, చిన్న సైజు ఉండేటి ఆడి ఆట అమ్మాయి అతను చెప్తున్నాడు. గంగాధరలో కొన్న 2 సిమకోళ్ళు మొగయ్యే, ఎందుకంటే నా దగ్గర 2 ఫీమేల్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని రంగా ఇక్కడ కనబడేసరికి ఇక్కడ 7 తీసుకున్నాం, 7 తీసుకున్నాం, 5 ఆడి 2 మొగయి. గంగాధరలో తీసుకున్న వాటికి 1100 జోడి అని చెప్తే నేను 900కి అడిగిన, వాళ్ళు నాదే బోని ఫస్ట్ అన్నారు. నేను అడగంగా అడగంగా అయితే ఇచ్చేసారు. కానీ ఇక్కడికి రోడ్ సైడ్కి వచ్చిన తర్వాత ఇక్కడనే బాగా పెట్టినా కావచ్చు అనిపించింది. 650 చెప్పిండు పేరుకి, కానీ 600కి ఇచ్చిండు. ఇక అన్ని తీసుకున్నా కానీ ఇంకా 100 తక్కువ ఏమన్నా చేయలేడు. తీసుకొచ్చిన రోజు జాలీలనే ఉంచిన, అవి తెచ్చేటప్పుడు కొంచెం కష్టమే. చేతి మీద ఇటు 2 కాళ్ళు అటు 2 కాళ్ళు ఇట్లా వేసి ఇచ్చి పంపించిండు. ఇంటికి వచ్చేసరికి కాళ్ళన్నీ గులబడినట్టు అయిపోయినాయి. ఇక కొంచెం రెస్ట్ కావాలి కాబట్టి వాటికి ఫుడ్ని వాటర్ అందులోనే పెట్టి అట్లనే జాలీలో ఉంచేసిన. ప్రజెంట్ ఇప్పుడు తెచ్చిన సీమకోళ్ళు 9. ఆ 9ఇంట్లో మీడియం సైజు 2 మొగయే, చిన్న సైజులో 2 మొగయి ఉన్నాయి. 4 మొగయి, 5 ఆడి. నా దగ్గర పాతవి 2 ఉన్నాయి, అవి 2 ఫీమేల్సే. పటాని గుడ్లు పెట్టినాయి, కానీ మొగయి లేవు కాబట్టి అది పిల్లలు కావు. సీమ కోళ్ళ మీద కోడి పుంజులు వారినాయని గుడ్లు తీసుకుపోయి కోళ్ళకెత్తే అవి పిల్లలే కాలేవు, ఖరాబ్ అయినాయి ఉత్తగా. ఇక గుడ్లు పెట్టిన కొద్దీ తినుడే తినుడే అయిపోయింది. అందుకే ఓ 2 మొగై తీసుకొద్దామని పోయినందుకు ఇప్పుడు గింత కథ అయింది. ఇక నిన్న బయటకు వదిలిన 23 తారీఖు ఆదివారం రోజు 1-2 ఉంటే దిక్కులు చూసుకుంటే ఎగిరిపోతాయి, అదే మంద ఉంటే కట్టేయాల్సిన అవసరం లేదు. అది వైట్ది మొగది, బ్లాక్ది ఫీమేల్ ఆడిది నా దగ్గర ఉన్న పాతది. కానీ మొగది మీడియం సైజ్ అవ్వడుకు ఓడిపోయింది.
అయ్యో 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 అయ్యో.
మధ్యలో ఈ పుంజు ఒకటి వచ్చింది.
ఏయ్ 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 ఏయ్, దా దా దా. సు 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 సు.
ఇప్పుడు వాటి చేతిలో ఓడిపోయింది కాబట్టి వాటిని క్రాస్ చేయడం కుదరదు. అది ఇంకొంచెం పెరగాలి, అప్పుడు వీటిని కలవాలి, ఆ గుడ్లు పెట్టాలి, అవి పిల్లలు చేయాలి. కొంచెం టైం పడుతుంది కదా, కాబట్టి ఆ టైం గ్యాప్లో ఇవి కూడా పెరుగుతాయి ఆ లోపలని ఇవి తీసుకొచ్చిన. స్టార్టింగ్లోనే అనుకుని ఉంటారు కదా, ఇంతగానో మంది ఎందుకు తెచ్చినట్టు ఒక మొగ తీసుకొస్తే సరిపోకపోయిందా అని. అడల్ట్ అయితే ఒకటి తెచ్చినా బాగుంటుండే, కానీ అక్కడ అంత పెద్ద లేవు, మీడియం సైజే కాబట్టి ప్రాసెస్ కొంచెం లేట్ అవుతుంది కదా. ఇవి నెగులుతాయో నెగలేయో తర్వాత ముచ్చట. ఇవి నెగిలితే మాత్రం నాకు వర్షాకాలం వచ్చే లోపల ఇవన్నీ రెడీ అవుతాయి ఎగ్స్ ఇవ్వడానికి. ఇవన్నీ నెగిలితే మాత్రం చాలా గుడ్లు వస్తాయి అప్పుడు.